నేను వచ్చేసి శ్రీలంకలోని Ella అనే ఊర్లో ఉన్నానండి. ఇక్కడ మనం తిరగాలంటే కనుక మనకి 2-3 ఆప్షన్లు ఉంటాయి. ఒకటి పిక్మీ అనే యాప్ ఒకటి ఉంటుందండి, అది బుక్ చేసుకుంటే మన దగ్గరికి ర్యాపిడోలో ఆటో వస్తుంది, లేదంటే లోకల్ ఆటో. వీళ్ళకి ఇంత డబ్బులు అని చెప్పి మాట్లాడుకున్నాం అంటే కనుక మనల్ని మొత్తం ప్లేసులన్నీ ఆటోలో తిప్పి తీసుకొస్తారు, మొత్తం వాళ్ళే చూపించి దగ్గరుండి. లేదు మూడో ఆప్షన్ ఏంటంటే బస్సులు అండి, బస్సులు పట్టుకొని తిరగడం. సో నేనేంటంటే మూడో ఆప్షన్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. సో ఎందుకంటే ఒక Traveller ఎప్పుడైనా ఎక్కువగా ఇట్లా ఈజీ ట్రాన్స్పోర్టేషన్ మీద ఆధారపడకూడదు కాబట్టి కొంచెం ఒక Traveller ఎక్స్పీరియన్స్ పొందాలని చెప్పి బస్సులు ఎక్కువగా కాలినడక, అవసరం అయితే తప్పితే అనవసరంగా ఆటో అయితే వాడినండి. సో ఇంకెళ్ళిపోదాం. జస్ట్ ఒక 300 మీటర్లు అట్లా నడుచుకుంటూ వచ్చాను, మొత్తం అడవండి. వెళ్ళేదారిలో బుద్ధుడి విగ్రహం భలే పూజిస్తారండి. మన దశావతారాల్లో బుద్ధుడు కూడా ఒకళ్ళే కదా, అంతా మనోళ్ళే. అన్న Ravana fall this way how many kilometre?
5 kilometers.
5. Thanks అన్న.
Tuk-tuk?
No అన్న, walking.
Too far away.
<laughs> Okay, no thanks అన్న. నడుచుకుంటూ వెళ్ళిపోదాం. మహా అయితే ఏమైతే ఇంకొక రోజు ఉంటాం ఇక్కడ, కవర్ చేస్తాం. వ్యూ చాలా బాగుంది. ఇంకా 3 కిలోమీటర్లు వెళ్తే వాటర్ ఫాల్ వచ్చేస్తుంది. వెళ్ళే దారి పొడుగుతా మనకి హోటళ్ళు, ఫుడ్కి అయితే ఇబ్బంది ఉండదు. మొత్తం అడవండి, అడవి ప్రాంతం. ఎవరు నడుచుకుంటారు అట్లానే, ఒక్కడనే వెళ్తుంది. అరే కోతి నేను ఎమ్మడపడుతుంది దాని నుంచి. దగ్గరికి అయితే వచ్చేసాం. బాహుబలి సినిమాలో చూసినట్టు ఉందండి అది. ఆ లొకేషన్కి వెళ్ళి చూద్దాం, ఇంకా బాగా కనపడిద్ది. వ్యూ బాగుంది. అన్నయ్య పైకి ఎక్కాడు చూసారా, అక్కడైతే ఇంకా బాగుండేది అనుకుంటా వ్యూ. వెళ్ళిపోదాం. వా, ఇక్కడ నుంచి అసలైన వ్యూ కనపడుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బస్సు వస్తే ఎక్కేసి ఎలా అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ బస్సు అయితే వచ్చింది. అన్న అన్న గోయింగ్ టు Ella? యా. నేను వచ్చేసి రావణాసురుడి గుహ దగ్గరికి వచ్చాను.